హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియోలో అయితే సొరకాయతో పన్నీర్ అయితే చేశానండి. ఈ పన్నీర్ అనేది నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసేయండి. సొరకాయ అంటే ఇష్టపడిన వారికి ఇలా పన్నీర్ లాగా రెడీ చేసి మనం సేమ్ పన్నీర్ కూర ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ పన్నీర్ కోసం నేను సొరకాయలో సగం భాగం తీసుకున్నాను. ఇది వచ్చి పావు కిలో దాకా ఉంటుందండి. తీసుకొని దీనిపైన ఉన్న పట్టును తీసేసుకుంటున్నాను. సొరకాయ పైన ఉన్న పొట్టు తీసేసుకొని దీన్ని ఒకసారి కడిగి వీటిని ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడు గింజల పార్ట్ ఉంటుంది కదా బెండులాగా, ఆ పార్ట్ని అయితే తీసేసి మనం చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. సొరకాయ కూర తినని వారు పిల్లలు ఉంటారు కదండి, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ తినని వారికి కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అండి. పన్నీర్ కొనాలంటే మనకి చాలా కాస్ట్ ఉంటుంది. ఇలా సొరకాయతో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న భాగాన్ని తీసేసి ఈ సొరకాయనైతే నేను చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నానండి. ఈ సొరకాయలో కూడా పోషక విలువలు చాలా ఉంటాయండి. ఈ సమ్మర్ సీజన్లో ఈ సొరకాయ అనేది మనం తీసుకుంటూ ఉండాలి. సొరకాయ, బీరకాయ ఇలాంటివి తీసుకుంటే వాటర్ కంటెంట్ మనకి పెరుగుతూ ఉంటుంది. బాడీలో వాటర్ కంటెంట్ తగ్గి ఉన్నవారు ఈ సొరకాయ, బీరకాయ లాంటివి తీసుకుంటూ ఉండాలి. ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. నేను పావు కిలో సొరకాయ తీసుకుంటే దీనిలోకి 150 గ్రాముల దాకా తెల్ల శనగలు, కాబూలీ శనగలు అంటారు కదండి, అవైతే తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఈ రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు దీనిలోకి 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నానండి. కార్న్ఫ్లోర్ అనేది మనకి బైండింగ్ కోసం, మనకి పీసుల్లా కట్ చేసినప్పుడు మంచిగా రావడానికి కార్న్ఫ్లోర్ అనేది వాడాను నేను. ఇది అనేది మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టింది మనం ఇదైతే ఆవిరిపై ఉడికించుకోవాలండి. ఉడికించుకోవడానికి ఒక గిన్నెకి ఆయిల్ అనేది మంచిగా ఇలా పట్టించుకుంటున్నాను. ఆయిల్ అనేది రాసుకోవాలి. రాసుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్న సొరకాయ శనగల మిశ్రమం ఉందిగా, అదైతే దీనిలోకి వేసుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.
సొరకాయలో పోషక విలువలు ఉంటాయి, అలాగే శనగల్లో కూడా ప్రోటీన్ అనేది మంచిగా ఉంటుంది. పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా ఇది హెల్దీ అనండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మిక్సీ పట్టుకున్నదంతా వేసి ఒకసారి సమానంగా ఇలా కలుపుకొని స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టుకొని నీళ్ళు అనేది వేసుకొని ఇది ఆవిరిపై 3 విజిల్లు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. 3 విజిల్లకైతే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఒకసారి చెక్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి నేను విజిల్ కూడా పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాను. నేను చేసిన పద్ధతిలో ఈ పన్నీర్ అనేది చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విజిల్ అనేది ప్రెషర్ పోయినాక తీసి ఈ గిన్నెనైతే పూర్తిగా చల్లారనిచ్చేయాలండి. చల్లారిపోవాలి. వేడిగుండంగా తీస్తే కనుక ఈ పన్నీర్ అనేది మనకి రాదు. పూర్తిగా చల్లారనిచ్చి చివర్లు అనేది చాకుతో ఒకసారి కదుపుకొని ప్లేట్లోకి తీసుకుంటే పన్నీర్ అనేది మనకి మంచిగా రెడీ అవుతుందండి. చివర్లో ఒకసారి కదిపి నేను ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక్కసారి ఇటు తడితే మంచిగా వస్తుందండి. ఇదిగో మంచిగా వచ్చింది పన్నీర్ అనేది. ఈ వచ్చిన దాన్ని మనం సేమ్ పన్నీర్ ముక్కల్లాగానే కట్ చేసుకొని కర్రీ అయితే చేసుకోవాలండి. పన్నీర్కి ఎలా గ్రేవీ రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకొని ఈ పన్నీర్ ముక్కలు కూడా అలా వేసుకుంటే సేమ్ పన్నీర్ తిన్న ఫీల్ అయి ఉంటుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. కర్రీ కూడా చేద్దామంటే వీడియో అనేది లెంత్ అవుతుందనేసి పన్నీర్ వరకే చూపించాను. ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.